హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు నేను ఏమేమి వర్క్స్ అయితే చేస్తాను ఇవన్నీ కూడా మీకు తెలుసు, ఆల్రెడీ వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కదా. సో కానీ ఈరోజు ఇంకా మళ్ళీ వ్లాగ్ తీయమని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. సో ఒక్క వ్లాగ్స్ మిస్ అవుతున్నాం, కొంచెం మధ్య మధ్యలో వ్లాగ్స్ కూడా పెట్టండి అని చెప్పేసి. సో మీ కోరిక మేరకు నేనైతే వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో కార్తీక్ అయితే ఇప్పుడు లేస్తూ లేస్తూ ఉన్నాడు. వాడు లేచేటప్పటికి నేను ఫ్రెష్ అయితే అయిపోయాను. అండ్ అలానే మార్నింగ్ వాడిని ఎలా రెడీ చేస్తాను, ఎలా పంపిస్తాను, అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏమేమి పెడతాను, ఇవన్నీ కూడా చూసేస్తూ ఉంటారు, రొటీన్ అనుకోవచ్చు. కానీ సో ఏ రోజు ది ఆ రోజే కదా, సో అందుకని చెప్పేసి మళ్ళీ అయితే షూట్ చేస్తున్నాను. అండ్ అలానే ఇక్కడ నుంచి నేనైతే గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. సో ఎవరైతే కామెంట్స్ చేస్తే లైక్స్ చేస్తారో వాళ్ళవి అన్నీ కూడా నేను గివ్ అవే అయితే ఇద్దామని ప్లాన్ చేస్తున్నాను. అండ్ అలానే ఇంకొక విషయం ఏంటంటే కనుక ఫస్ట్ 1 to 10 comments కూడా నేను తీసుకుంటాను. వాళ్ళలో ఎవరిది జెన్యూన్ అనిపిస్తే వాళ్ళది కూడా నేను గివ్ అవే బాక్స్లో వేసి సో ఎవ్రీ మంత్కి మీకు సెండ్ చేస్తాను ఖచ్చితంగా. So please do like and share, subscribe and అలానే ఫాలో ఆన్ ఇన్స్టాగ్రామ్ ఆల్సో. మంచి మంచి టిప్స్, కుకింగ్స్ అయితే వస్తాయి మన వీడియోలో. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను, వచ్చేయండి నాతో పాటు. ఫైనల్లీ మా కార్తిక్ కావాల్సినవి అయితే టేబుల్ మీద పెట్టేశాను. వాడంతటి వాడే వెళ్ళి రెడీ అయిపోతాడు. చాలాసార్లు వాడు రెడీ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఈలోపు కార్తిక్ కోసం నేను వచ్చేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాడి కోసం వచ్చేసి నేనైతే తోటకూర టమాటా అయితే వండుతున్నాను. ఎవ్రీ మండే లీఫ్ కర్రీ అయితే కంపల్సరీ పెట్టాలి. ఎవ్రీ థర్స్డే వాళ్ళు ఏదైతే మెన్షన్ చేస్తారో అది కంపల్సరీ పెట్టాలి. ఈలోపు చట్నీ తీసి పెట్టాను. కార్తిక్ కూడా లేచాడు. చాలా అంటే చాలా గిన్నెలు అయితే ఉన్నాయి వాష్ చేయడానికి. అండ్ అలానే కూల్ క్లైమేట్ అయితే ఉంది ఇక్కడ.
రే, ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా.
అది కూడా నేను స్క్రీన్ పైన అయితే స్క్రోల్ చేస్తాను. వాళ్ళు ఏమేమి అయితే పెట్టాలో మనకి ఫస్ట్ మంత్ స్టార్టింగ్లో అయితే మనకి వాట్సాప్ చేసేస్తారు టీచర్స్ వచ్చేసి. అండ్ నేను ఫైనల్ క్యారియర్ కూడా పెట్టేస్తున్నాను. చాలా సింపుల్గా హడావుడి లేకుండా ఇంట్లో క్యారియర్ అయితే పెట్టేయచ్చు. చాలామంది నా వ్లాగ్స్ మిస్ అవుతున్నారని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేసి అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఇది కూడా మళ్ళీ రొటీన్ అయిపోయిందని ఎవరు అనుకోవద్దు. నా డైలీ లైఫ్లో ఇది ఒక పార్ట్ అండి, క్యారియర్ ప్రిపేర్ చేయడం. మన పేరెంట్స్ మనకి ఎలా ప్రిపేర్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చుక్కలు చూస్తున్నానండి. ఎందుకంటే కనుక అర్లీ మార్నింగ్ మనం లేచేసరికి అదే టైంలో నిద్ర పడుతుంది మనకి. సో ఏదేమైనా పిల్లలు వెళ్ళిన తర్వాత కూడా మనం ఒక 1 to 2 hours అయితే రెస్ట్ తీసుకోవడానికి టైం ఉంటుంది. అండ్ ఈలోపు అయితే బాబుని రెడీ చేసేసాను. వాడు చక్కగా పాలైతే తాగేస్తున్నాడు. కంపల్సరీ నేనైతే పాలైతే ఇస్తాను వాడికి, ఎందుకంటే కనుక స్కూల్లో లంచ్ తింటున్నా లేదో మనకైతే తెలియదు కాబట్టి నేనైతే ఇంటి దగ్గర కడుపు నిండా పెడతాను.
ఏదేమైనా నేను అందరికీ చెప్పాల్సింది ఒకటేనండి, ఏ తల్లి కూడా తన పిల్లల్ని అలా వదిలేయాలనుకోదు. సో నేను కూడా అంతేనండి, వాళ్ళకి ఏది చేసే టైంలో అది చేస్తాను. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. సో నేను వీడియోస్లో పడిపోయి పిల్లల్ని వదిలేయట్లేదని, నా ఇంట్లో పని అంతా మీరు వచ్చి చేయట్లేదు కదా. సో బాబుని నేను ఎర్లీ మార్నింగ్ ఎలా అయితే రెడీ చేస్తానో అలానే డైలీ రెడీ చేస్తాను. చాలామంది వీడియోస్ కోసమే రెడీ చేస్తున్నాను అనుకుంటే మీరు మీ ఇంట్లో మీరు చేసే పనులు కూడా అలానే ఉంటాయేమో, అందుకే నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. సో ఫైనల్లీ కార్తిక్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. వాడంతటి వాడే యాక్టివ్గా స్కూల్కి వెళ్ళాడు అనుకో, మనకి అంతకు మించి హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. మీ ఇంట్లో పిల్లలు కూడా అలా వెళ్తున్నారు అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. అండ్ అలానే ఈ సాటర్డే వచ్చేసి కార్తిక్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. అది ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వాడు వెళ్ళిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ అయితే చేస్తున్నాను. బట్టలు వాషింగ్ చేస్తూ నేనైతే గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. వన్ బై వన్ మనం వర్క్ అయితే చేసేసుకుంటే చాలా సింపుల్గా అయితే అయిపోతాయి. ఇంకా ఈవినింగ్ కార్తిక్ వచ్చే వరకు మనకి పని అయితే ఏమీ లేదు. రైస్ అయితే ఉంది అండ్ కర్రీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే దోశ అయితే వేసుకుంటున్నాను. నాతో పాటు పాప కూడా ఉంది. నిన్న నైట్ మిగిలిన చికెన్ గోంగూర కర్రీ అయితే దోశలోకి వేసుకున్నాను. అండ్ అలానే రైస్లో కూడా వేసుకుని తింటాను. నాలానే మీరు కూడా నైట్ మిగిలింది మార్నింగ్ తింటారా పాడేస్తారా కామెంట్ చేయండి. అంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటే అమ్మయ్య అనిపించింది. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి కావాల్సింది ఇదే కదా. ఇది వచ్చేసి మా పాత ల్యాప్టాప్ అండి. ఒకసారి పొంగల్కి మా బావ అయితే ఇచ్చాడు, మాకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి. అండ్ అలానే కిచెన్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. చాలామంది అనుకోవచ్చు ఈ సోదంతా మాకెందుకు, మాకేమన్నా కలిసి వస్తుందా అని చెప్పేసి. మీకు కలిసి రాకపోయినా ఎవరొకరికి కలిసి వస్తుంది కదా.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
అంతా అయిపోయింది, లంచ్ చేసేసాను, పాపను కూడా పడుకోబెట్టేసాను. అమ్మయ్య అనుకునేసరికి కబోర్డ్ తెరిచి చూసేసరికి మా వారి బట్టలు అయితే ఐరన్ చేయాలంటే ఆల్రెడీ చేసి 15 డేస్ అయితే అయిపోయింది. మనకి ఎన్ని పనులు ఉన్నా మన హస్బెండ్స్ బట్టలు అయితే నీట్గా ఫోల్డ్ చేసి నీట్గా వాష్ చేసి ఐరన్ చేస్తేనే వాటి లుక్ అనేది వేరుగా ఉంటుంది. అండ్ అలానే వాటితో పాటు డాడీ షర్ట్స్ కూడా నేనైతే ఐరన్ చేశాను. ఎందుకంటే కనుక డాడీ షర్ట్స్ చేసి చాలా మంత్స్ అయిపోయింది, ఇంకా చాలా రెగ్యులర్గా యూజ్ చేసేస్తున్నారు కదా అని చెప్పేసి నిన్న నైటే మొత్తం అన్నీ వాష్ చేసేసి గంజి పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ మా వారి బట్టలతో పాటు డాడీ బట్టలు కూడా ఐరన్ చేశాను. అండ్ అలానే ఇన్ని బట్టలు నేను చేయడానికి నాకు అట్లీస్ట్ 1 అవర్ అయినా పట్టింది. ఎందుకంటే నేను మా వారు వచ్చేసి 10 to 12 shirts అయితే చేశాను. మా డాడీ వచ్చేసి 6 to 7 shirts అయితే చేశాను. ఫైనల్లీ ఇవన్నీ కూడా కబోర్డ్స్లో వెళ్ళే వరకు కూడా నాకు నిద్ర అయితే పట్టదు. ఏదేమైనా పర్ఫెక్ట్గా చేస్తే నాకు చాలా ఇష్టం వర్క్ అనేది. వర్క్ అనే కాదండి, ఏదైనా సరే నేను అలానే చేస్తాను. మనం ఒకసారి స్టార్ట్ చేసామంటే అది కంటిన్యూస్గా చేస్తూనే. అమ్మయ్య బట్టలన్నీ కబోర్డ్స్లో పెట్టేశాను, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అనుకునేసరికి బట్టలన్నీ పిలుస్తున్నాయండి నన్ను. మార్నింగ్ ఆరబెట్టావు కదా, తీయి కబోర్డ్లో పెట్టని పిలుస్తుంటే ఇంకేం చెప్తాం చెప్పండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఫైనల్లీ మా కార్తీక్ అయితే వచ్చేసాడు. వాడిని కూడా ఫ్రెష్ చేయించేసాను. మా వాగ్దేవి అయితే నిద్రలోంచి లేచింది. అమ్మయ్య, నా పని అంతా అయిన తర్వాత లేచింది అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళ కోసం అయితే నేను డ్రాగన్ అయితే కట్ చేసి ఇచ్చాను. చాలామంది డ్రాగన్స్తో జ్యూస్ కూడా చేస్తున్నారు, అలా కూడా చేయొచ్చు కదా అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే నన్ను క్వశ్చన్ చేశారు. అలా చేస్తే మా పిల్లలు తినరండి, ఎందుకంటే కంటికి కనిపిస్తేనే మా పిల్లలు తింటారు. ఆ జ్యూస్లో డ్రాగన్ ఫ్రూట్ ఏది మమ్మీ అని అడిగితే నేను తెచ్చి ఇవ్వలేను కదా, సో కలర్ అయితే కనిపిస్తుంది కానీ వాళ్ళకి ఫ్రూట్ అయితే తేలేను కదా అని చెప్పేసి నేను ఎప్పుడు పీసెస్ కింద కట్ చేసి ఇస్తాను. అదంతా అయిపోయిన తర్వాత మా కార్తీక్ వచ్చేసి మార్నింగ్ నేను తెచ్చిన చికెన్ అయితే ఫ్రై చేయి మమ్మీ అని చెప్పేసి అడిగాడు. సో వాడి కోసం అయితే నేనైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో పిల్లలకి అర్లీగా పెట్టేస్తే అరుగుదలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మాకు వచ్చేసి ఇంట్లో నేను గుడ్డు బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు మా మమ్మీ వచ్చేసి కమింగ్ సూన్లో తిరుపతి వెళ్తున్నాం కదా ఎలానో, సో శారీస్ అన్ని పాల్సెస్ అవి వేస్తాను అని చెప్పేసి శారీస్ ప్రతి ఒక్కటి తీసేసి మంచం మీద అయితే వేసేసారు. ఇల్లు మొత్తం చిందరమందరగా ఉంది బాబోయ్ అనుకునేసరికి పటాఫట్ చిటికలు అయితే చేసేసాను. ఏంటి అనుకుంటున్నారా? మా మమ్మీ వేస్తూ వేస్తూ ఉండగానే అయిపోయిన వెంటనే నేనైతే ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఫైనల్లీ ఇన్ని శారీస్ వేశారంటే నేనే నమ్మలేకపోయాను. సో ప్రతిదీ శారీస్ అయితే మేమైతే కట్టేసుకున్నాం, కానీ పాల్స్ అయితే వేయలేదు. ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతం వచ్చినప్పుడు ముగ్గురు 3 శారీస్ అయితే కట్టుకున్నాం. మొన్న వినాయక చవితి రోజు కూడా ముగ్గురు 3 శారీస్ అయితే కట్టుకున్నాం. ఇంకా అట్లాంటప్పుడు వేయడానికి అంత ఛాన్స్ కూడా లేదు. సో ఇప్పుడైతే 10 to 15 saris అయితే పాలసీస్ వేశారు. ఒక 4-5 బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసారు. అండ్ అలానే ఎప్పుడో తీసుకున్న శారీస్ కూడా ఉంటే అవి కూడా నేనైతే మా మమ్మీకి ఇచ్చేసాను. ఇక్కడ కింద కనిపిస్తున్న 4 కూడా నా డైలీ వేర్ శారీస్. అండ్ అలానే మా వారి పంచెస్ కూడా నీట్గా ఐరన్ చేద్దామని చెప్పేసి అయితే తీసేసాను. పిల్లల బట్టలు అయితే నాకైతే ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి కబోర్డ్ మొత్తం అయితే వెతుకుతూ ఉండగా బీరువాలు అయితే కనిపించాయి. నేను పెట్టిన వస్తువు మా ఇంట్లో ఎవరికి కాదండి, నాకు కూడా కనిపించవని ఇప్పుడే అర్థమైంది. కిచెన్లో ఏ ఐటమ్ పెట్టినా మా మమ్మీకి కాదు కదా, మా చెల్లికి కాదు కదా, ఎవరికి కనిపించవు. నేను పెట్టిన వస్తువు నేనే. మా మమ్మీ ఫుల్ టైర్డ్ అయిపోయి చాయ్ పెట్టమన్నారు. ఇంకా చాయ్ బదులు సేమియా ఇద్దామని చెప్పేసి నేనైతే సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ గుడ్ న్యూస్ ఏంటనేది మీతో కూడా మార్నింగ్ వీడియోలో అయితే షార్ట్ వీడియోలో పోస్ట్ చేసేసాను. అదేనండి, నాకు ఫస్ట్ ఫస్ట్ ప్రమోషన్ అయితే వచ్చింది. మా మమ్మీకి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎనీవేస్, నేను కష్టపడిన కష్టానికి ఫలితం దక్కిందని అనుకుంటున్నాను. మా మమ్మీ శారీస్ అయితే పాల్సెస్ వేసేసి అంచులు కుట్టేశారు, నేనైతే ఫోల్డ్ చేసేసాను. అండ్ అలానే ఇంకా స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటున్నారు. ఇల్లంతా చిందరమందర అయిపోయింది. మొన్న అత్తయ్య కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన ఫ్రాక్స్ ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేపిస్తున్నాను. డాడీ పంచెస్తో సహా స్టిచ్చింగ్ చేపిస్తే ఇంకా పెట్టేయచ్చు కదా అని చెప్పేసి మా ఇంట్లో తిరుపతి అయితే మొత్తం అందరూ వెళ్దాం అనుకుంటున్నాము. ప్లాన్ ప్రకారం అయితే ఏది జరగదు కదా, అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి మేమైతే డ్రాప్ అయ్యాం. ప్రస్తుతానికి మా మమ్మీ వాళ్ళు అయితే ఫైనల్లీ మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళడానికి బ్యాగ్స్ అయితే సర్దుకుంటున్నారు. నేనైతే మొత్తం ఇల్లు సర్దడానికి 1 అవర్ అయితే పట్టింది. Thanks for watching. Bye bye.
అరే ఏంట్రా ఇది?